నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. ఈ పవిత్రమైనటువంటి మాఘమాసంలో మాఘపురాణంలోని అంశాలు ఒక్కొక్కటి మనం తెలుసుకుంటున్నాం. పరమేశ్వరుణ్ణి కోరగా పార్వతికి వివరిస్తున్నటువంటి ఈ కథను వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు చెప్తున్నటువంటి అంశము మనం ఈరోజు తెలుసుకుందాం. మాఘమాసంలో నదీ స్నానాలు చేసేవారు గొప్ప ధనవంతులవుతారు అని పరమేశ్వరుడు పార్వతికి చెప్పారు. వర్తమాన కాలంలో ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ మాఘమాసం మొదలైన తర్వాత స్నానవ్రతము చేసేటువంటి వారికి కష్టాలన్నీ కూడా క్రమేపీ తొలగిపోతాయి. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీమన్నారాయణుడిని పూజ చేస్తే శ్రీహరి కటాక్షం తప్పక లభిస్తుంది అని పార్వతితో పరమేశ్వరుడు చెప్పగా, లక్ష్మీనారాయణ వ్రతము ఎలా చెయ్యాలో వివరించండి స్వామి అని పార్వతి పరమేశ్వరుణ్ణి కోరిందట. జగన్మాత ఆవిడికి తెలియదండి, మన కోసం తల్లి పిల్లల కోసం ఎలా అయితే తండ్రిని అభ్యర్థన చేస్తుందో, జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటాం గనక వారిద్దరూ జగత్తుకు తల్లిదండ్రులు గనక తత్సంభాషణ ద్వారా మనకు విషయం అందించడం కోసం ఆ తల్లి పరమేశ్వరుణ్ణి కోరింది. లక్ష్మీనారాయణ వ్రతం చేయాలి అంటే మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలంలో కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి నది ఒడ్డున కానీ ఇంటి దగ్గర కానీ ఒక మండపం ఉంచి ఆ మండపము ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మధ్య 8 రేకుల పద్మాన్ని వేసి అన్ని రకాల పుష్పాలు అందుబాటులో ఉన్నవి, అలాగే ఫలాలు తీసుకువచ్చి లక్ష్మీనారాయణుల మండపంలో ఉంచి ఆ విగ్రహం లక్ష్మీనారాయణ విగ్రహాన్ని మండపంలో ఉంచి ఆ విగ్రహాలకు గంధము, కర్పూరము, అగరబత్తి ఇత్యాది ద్రవ్యాలన్నీ పూసి పూజ చేయాలి. రాగి చెంబులో నీళ్లు పోసి కలస పూజ చేసుకోవాలి. అంటే దాంట్లో మామిడి ఆకులు మండలు వేసి కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రం ఒకదాన్ని కప్పి లక్ష్మీనారాయణ ప్రతిమను ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అందులో మధ్యలో శాలిగ్రామం ఒకటి ఉంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించి వారిచే ధూప దీప నైవేద్యాదులను సమర్పించాలి.
తర్వాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానం చేయాలి. ఆ తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించుకోవాలి. మాఘమాస స్నానం చేయువారు వారి తల్లిదండ్రులు, బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతం చేసుకోవాలి. బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కూరగాయలు, పండ్లు మొదలైనవన్నీ ఒక పాత్ర యందు ఉంచి కొత్త గుడ్డతో మూటకట్టి దాన్ని దానమిస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. మాఘ పురాణము స్వయంగా పఠించటం కానీ లేదా చెప్తున్నప్పుడు వినడం కానీ చేస్తూ చేతిలో అక్షతలు ఉంచుకొని చివరికి శ్రీమన్నారాయణ ధ్యానించుకొని కొన్ని అక్షతలు భగవంతుని మీద ఉంచి మరికొన్ని అక్షతలు తమ తలపై వేసుకోవాలి. ఓ పార్వతి, మాఘ స్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో ఎవరైతే ఈ వ్రతమాచరిస్తారో వారికి సర్వపాపములు నశించిపోతాయి అని పరమేశ్వరుడు పార్వతికి చెప్తున్నారు. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయడానికి ఉత్తర దిశకు బయలుదేరారు. ఆయన అనేక పుణ్యనదుల్లో స్నానం చేస్తూ ప్రసిద్ధ క్షేత్రాలన్నీ దర్శిస్తూ దారిలో ఉన్న మునిపుంగవులందరితో ఇష్టాగోష్ఠులు జరుపుకుంటూ వెడుతూ ఉంటే అప్పటికి మాఘమాసం ప్రవేశించింది. కృష్ణానదిలో స్నానం చేయాలని ఆ ప్రాంతానికి వచ్చి ఇక అక్కడ విడిది చేశారు. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరంలో ఉన్నటువంటి ఒక రావి చెట్టు దగ్గర దానికి నమస్కారం చేసి ఆ చెట్టు మొదట్లో ఆసీనుడై శ్రీహరిని యథావిధంగా పూజించారు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని రావి చెట్టుకు మనం నమస్కరించాలి. అందులో త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఆ రావి చెట్టు. తర్వాత గౌతమ మహర్షి శిష్యులందరికీ మాఘమాస ప్రభావాన్ని వినిపించారు. ఇలా చేస్తూ ఉండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదల ఒక మండపం ఏర్పరిచి ముగ్గులు పెట్టి మామిడాకు తోరణాలు కట్టి ఆ మండపం మధ్యలో శ్రీహరి పటం ఉంచి పూజ చేస్తున్న సమయంలో అక్కడికి ఒక కుక్క వచ్చి భగవంతుడికి చేస్తున్న పూజా విధానమంతా రెప్పవాల్చకుండా దీక్షతో చూస్తూ కూర్చున్నదట. ఆ రావి చెట్టు ఎదురుగా కూర్చునుంటే అది కుక్క వచ్చి భగవంతుడికి ఏర్పరిచినటువంటి ద్రవ్యాలను ముట్టుకుంటుందేమో అనేటువంటి భయంతో ఆ గౌతమ మహర్షి యొక్క శిష్యులు వారి వద్ద ఉన్న దండంతో దాన్ని బెదిరించారు. బెదిరించగానే ఆ కుక్క లేచి అలా ఒక ప్రదక్షిణ చేసి వచ్చి మరలా అక్కడ కూర్చోవడం, మరలా వాళ్ళు బెదిరించడం, మరలా ఇంకోసారి ప్రదక్షిణ చేసి రావడం రావి చెట్టు చుట్టూ, అలా 3 సార్లు జరిగింది.
3 సార్లు ప్రదక్షిణ చేసినందున, అది మాఘమాసం అయినందున వెంటనే కుక్క రూపం వదిలి ఒక రాజుగా మారిపోయారు. ఆ రాజు సకలాభరణాలు ధరించిన వాడై గౌతమ మహర్షికి నమస్కరిస్తే, నీవెవరవు అని అడిగారు గౌతమ మహర్షి. అప్పుడు, అయ్యా, నేను కళింగరాజును, మాది చంద్రవంశము, నా పేరు జయచంద్రుడు, నాకు అన్ని విద్యల యందు ప్రావీణ్యమున్నది, నా దేశ ప్రజలను ధర్మ మార్గంలో పరిపాలన చేస్తూ ఉన్నాను, దాన ధర్మాలకు నా పేరు పెట్టింది పేరు, గో భూ హిరణ్య సాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను, అన్నదానము తిలదానము చేసి ఉన్నాను, అనేక ప్రాంతాల్లో చెరువులు తవ్వించాను, నూతులు తవ్వించాను, బాటసార్లకు నీడనిచ్చే నిమిత్తం చెట్లను నాటించాను, ధర్మశాలలు కట్టించాను, పశువులు తాగడానికి నీటి గుంటలు త్రవ్వించాను. ఇలాగా చలివేంద్రాలు ఎన్నింటినో ఏర్పరిచి మంచినీటి సౌకర్యాలను ఏర్పరిచాను. ఎన్నో పుణ్యకార్యాలు చేసున్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. పురాణాల్లో ఉన్నటువంటి ధర్మాలన్నింటినీ కూడా చేసున్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం ఏమిటో కూడా చెప్తాను వినండి. ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి మాట్లాడుతూ మధ్యలో భక్తి శ్రద్ధలతో మాఘ స్నాన మహత్యాన్ని చెప్పారు. అయితే దాన్ని చులకనగా నేను మాట్లాడాను. అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయాలన్నీ నాకు తెలుసు. అవన్నీ బూటకాలు. వాటిని నేను యథార్థాలను అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు అని. ఈ చలి రోజుల్లో చన్నీళ్ళ స్నానం ఎంత కష్టం, ఇటువంటివి నాకు చెప్పకండి అని ఆయనకి కొంచెం కటువుగా మాట్లాడాను. అయితే కొంతకాలానికి రాజ్యము ఏలి ఆ తర్వాత ప్రాణాలు విడిస్తే నాకు వరుసగా 7 జన్మలు కుక్క జన్మయే వచ్చింది. నా పాపఫలమేమో కానీ కుక్కగా 7 జన్మలు బాధపడ్డాను. ఇప్పుడు మీరు చేసే పూజాస్థలం చుట్టూ 3 పర్యాయాలు ప్రదక్షిణం చేస్తే నా పూర్వజన్మ శుద్ధి కలిగింది నాకు. దైవయాగమును ఎవరూ తప్పించలేరు కదా మహాత్మా. ఆ ఫలితమే నాకు ఈ జన్మ. అయితే ఈ ప్రదక్షిణ ఫలితంగా నాకు మాఘమాసంలో మీరు చేస్తున్నటువంటి ఈ పూజా ఫలితము నాకు ఫలం లభించింది అనగానే గౌతమ మహర్షి ఆశ్చర్యపడి, మాఘ స్నానమును చులకనగా చూడడం వల్ల ఎంతటి విపత్తు వాటిల్లిందో అనుభవమే చెప్తోంది కదా. నీవు భగవంతునికి నైవేద్యం పెట్టింది తిందామనే ఆశతో వచ్చి కూర్చున్నావు. నీ శరీరం మీద బురద మైల అన్నీ తగిలి ఉన్నాయి. అపరిశుద్ధులుగా ఉన్నందువల్ల తరిమివేయడమే సహజము కదా. నా శిష్యులు ఆ ప్రయత్నమే చేశారు అని ఆ రాజుని నచ్చజెప్పి అక్కడి నుంచి ఆశీర్వదించి అనుగ్రహించి పంపించారు. మీకు నిన్నటి రోజున మనవి చేశాను. ఈ కథలు ఒక నిన్న పులి చర్మము పులి ముఖము పోగొట్టుకొని గంధర్వుడు సాధారణమైనటువంటి అందమైనటువంటి ముఖం వర్చస్సుతో ఉన్నాడు అని పురాణాలు మనకి కథలు చెప్తాయి. అందులో ఉన్నటువంటి తత్వాన్ని మనం గ్రహించగలగాలి.
కుక్క స్వరూపము నుండి రాజు రూపం వచ్చింది అంటే అధర్మవర్తనమైనటువంటి ఆలోచనల నుండి ధర్మానువర్తనుడైనటువంటి రాజుగా మార్పు చెందాడు అని అర్థం. అధర్మ చింతనలన్నీ కూడా తొలగిపోయి మాఘ స్నానం వల్ల, ఈ వ్రతం వల్ల ధర్మచింతన ఏర్పడుతుంది, ధార్మికత వస్తుంది. తద్వారా ఉత్కృష్టమైనటువంటి జన్మలు పునర్జన్మలు లభిస్తాయి అని దీని సందేశము. మరొక అంశంతో, రేపటి అంశంతో మరల రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.